అందరికీ నమస్కారం. ముందుగా sabiology selectionlistలో ఉన్న అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, నా విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇదే మాట ఎప్పటి నుంచో చెప్పాలని ఎదురు చూస్తున్నా. కాకపోతే అఫీషియల్గా ఏది కన్ఫర్మేషన్ లేనప్పుడు ఓన్లీ టాపర్స్ని బేస్ చేసుకుని చెప్తే బాగోదేమో కదా. నా స్టూడెంట్స్లో టాపర్స్ నుంచి ఎస్ఏ బయాలజీగా సెలెక్ట్ అయినా, ఏది రిజర్వేషన్లు ఉన్నా సరే sabiology అనిపించుకుంటే చాలు, ఆ మాట కోసం ఎదురు చూస్తున్నాను నేను. సో అందువరకు వెయిట్ చేసి వెయిట్ చేసి ఈ రోజు నేను వీడియో రిలీజ్ చేస్తున్నాను. సో ఎవరెవరైతే మీ మార్కులతో నాకు సంబంధం లేదు, జస్ట్ మీరు sabiology sir ఆ మాట కోసం ఎదురు చూస్తున్నాను నేను. ఆ మాట కోసమే ఇన్నాళ్ళు మీరు కూడా ఎదురు చూశారు. సో అందువల్ల ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను నేను. మీ కష్టం వృధా పోలేదు, నిరూపించారు. మీ మార్కులు చూస్తే నాకు ఏంట్రా మార్కులు అనిపించేలాగా ఉన్నాయన్నమాట. ఎంత కష్టపడితే ఆ మార్కులు వస్తాయి అనేది మీ స్కోర్స్ అనేది ప్రూవ్ చేశాయి. ఎనీహో మీ అందరికీ once again thank you very much. Southern Kids app use చేసుకొని మీ సక్సెస్లో నేను కూడా ఎంతో కొంత భాగం అయినందుకు చాలా చాలా గర్వపడుతున్నాను. నా ఎక్స్పీరియన్స్ చెప్పాలి మీతో. నవంబర్ అనుకుంటా ఒక కోర్స్ లాంచ్ చేశాను. మిగతా అందరూ ఏదో చెప్తున్నారు, మనం కొంచెం రియల్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం తీసుకొని వస్తే, అప్పటికి చాలామంది ఎక్కడెక్కడ కోర్సులు తీసుకున్నాం సార్, మేము కొనే పొజిషన్లో లేము, కానీ మాకు టెస్ట్ సిరీస్ కావాలి అన్నారు. సో అప్పటికి చాలామంది కోర్స్ తీసుకున్నారు నా దగ్గర కూడా, కానీ వాళ్ళందరికీ నేను రిఫండ్ చేస్తాను. చల్లా అంజనీదేవి గారు ఫస్ట్ ఆస్పిరెంట్ అన్నమాట. నా కోర్సులో ఫస్ట్ తీసుకున్న పర్సను. హోప్ఫుల్లీ మీరు sabiology crack చేస్తారు అనుకుంటున్నాను నేను. మీ మార్కులు చూస్తే అర్థమైంది నాకు. సో తర్వాత డబ్బులు ఇచ్చేసిన తర్వాత సరే సరే ఈసారి వీళ్ళందరూ ఎలా చదవో తెలియాలంటే టెస్ట్ సిరీస్ కావాలి, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కూడా. సో అప్పుడు జనవరిలో లాంచ్ చేశాను అది. తెలుగు మీడియం అనేది ఎక్స్ట్రీమ్, ఎంతవరకు టఫ్నెస్ ఉండాలో అంతవరకు పెట్టేశాము. ఇంగ్లీష్ మీడియం మాత్రం సోసోగా పెట్టాం, ఎగ్జాక్ట్గా డిఎస్సి మోడల్లో అలాగే వచ్చినాయి. ఇంటర్లో అయితే ఇంటర్ బేస్డ్ క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ఏదైతే ఇంగ్లీష్ మీడియం పెట్టానో అలాగే వచ్చాయి. కానీ తెలుగు మీడియం అనేది చాలా టఫ్ ఇచ్చాము, ఆ రేంజ్కి అందుకోలేదు డిఎస్సి ఎగ్జామ్ అనేది. కానీ ఓకే, అక్కడున్న ఇంటర్లో ఉన్న ఏ ప్రశ్నలు అయితే డిఎస్సీలు ఇచ్చారో అవన్నీ కూడా సదర్న్ కిడ్స్ యాప్లో ఉన్నాయి, మీరు బాగా చేసి ఉంటాయి. కానీ ఎవరు చేయలేదు. నూట యాభై మూడు మంది లాగిన్ అయ్యారు సదర్న్ కిడ్స్లో sabiology తీసుకున్న వాళ్ళు. అయితే జనవరిలో మీలో మీరే సార్ టెస్ట్ సిరీస్ బాగుంది అనుకుంటూ సర్క్యులేట్ చేసి మీరే నన్ను పాపులేట్ చేశారు. నేను ఎవరికి కూడా కొనండి అని చెప్పలేదు, కొనొద్దని చెప్పలేదు. బాగుంది, మీరు కానీ చేస్తే మంచి స్కోర్లు వస్తాయని మాత్రం చెప్పాను నేను. పదే పదే మీ ముందుకు వచ్చి కొనండి కొనండి కూడా చెప్పలేదు. కమర్షియల్ కాలేనప్పుడు, కమర్షియల్ ఇప్పుడు కూడా కాదు నేను, అందులో నూట యాభై మూడు మందిలో నేను చాలా వరకు ఈ చేత్తో ఇచ్చింది చేత్తో చెప్పకూడదు అంటారు, కానీ అరవై ఐదు మందికి నేను ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీ కూపన్ ఇచ్చేసి ఇచ్చేసాను. నా ఇంటెన్షన్ ఏంటంటే ఈ డిఎస్సి అనేది మేజర్ పెద్ద డిఎస్సి. ఈ డిఎస్సిలో మినిమం అయినా మినిమం ఒక వంద మంది అయినా మన స్టూడెంట్స్ ఉండాలి, sabiology crack చేయాలి, అది నా వల్ల కూడా కావాలి. ఆ ఒక్క ఇంటెన్షనే, డబ్బులు తీసుకోకూడదు. ఎంతమంది డబ్బు సార్ నాకు డబ్బులు డబ్బులు లేవంటే సార్ తీసుకో, చదవాలి, టెస్ట్ సిరీస్ రాయాలి, చేయాలి. ఆ ఒక్క ఇంటెన్షనే నాకు. ఎవరెవరైతే కొనుక్కున్నారో నేనేం అనలేదు, సార్ కొనలేమంటే డిస్కౌంట్లు కూడా ఇచ్చాము, మ్యాక్సిమం ఇచ్చేసాను నేను.
పది రోజులు అయ్యింది టెస్ట్ సిరీస్ చేస్తారని చూసినా చెయ్యట్లేదు. బాధ అనిపించింది నాకు. నా ఇంటెన్షన్ ఏంటి, మీరు ఎస్ఏ బయాలజీ కావాలి, ఆ టెస్ట్ సిరీస్ చేస్తే పక్కా జాబ్ అని చెప్పాను నేను. పక్కా జాబు, ఇప్పటికీ అదే చెప్తాను నేను. మీ ర్యాంకులు పక్కన పెట్టి ఒకసారి టెస్ట్ సిరీస్ చేయండి, చాలా టఫ్ ఉంటుంది exam, Telugu exam, Telugu inter level. English medium అయితే మరి కొంచెం పర్లేదు, కానీ ఇంటర్లో ఏదైతే నేను ప్రొవైడ్ చేసానో చాలా టఫ్ ఉంటుంది అది. సో ఇంకొక నెల రోజులు అయింది చేస్తారని చూసాను, కానీ ఆ నూట యాభై మూడు మందిలో డెబ్బై మంది మాత్రం కంటిన్యూస్గా టెస్టులు చేస్తా వస్తున్నారు. అందులో పేర్లు నేను అప్పటికే ఫిక్స్ అయిపోయాను, వీళ్ళకి ఉద్యోగాలు పక్కా అని. స్కోర్ కార్డులు వచ్చినప్పుడే డెబ్బై ఎనిమిది పైన అనుకున్న అలాంటి వాళ్ళు డెబ్బై మంది ఉన్నారు ఇప్పటికి. అది నా వల్ల వచ్చిందని చెప్పను, మీ కష్టమే అంతా కూడా. కాకపోతే ఒక ఒక స్టాండర్డ్ లెవెల్ టెస్ట్ సిరీస్ పెడితే అది రీచ్ అవ్వడం కోసమైనా సరే ఒక పది పదిహేను సార్లు టెక్స్ట్ బుక్ చదువుతారు అనే ఉద్దేశంతో నేను టెస్ట్లు కండక్ట్ చేయడం జరిగింది. ఈ డెబ్బై మూడు మందిలో కూడా ఖాళీ లేకపోవడం వల్ల మరి ఏంటో తెలియదు, వాళ్ళు కూడా సో సోగా తగ్గుకుంటూ వచ్చారు. నాకు ప్రతి ఒక్కరి పేరు గుర్తు, ఎందుకంటే నేను ప్రతి ఒక్కరిని మానిటర్ చేసేవాడిని, ఎలా స్కోర్లు వస్తున్నాయి ఏంటి అనేది. దాని తర్వాత ఈ డెబ్బై మంది నుంచి ముప్పై ఐదు మందికి వచ్చారు. ఆ ముప్పై ఐదు మంది ఇప్పటికీ కూడా నేను స్టిల్ నేను కాంటాక్ట్లో ఉన్నాను. వాళ్ళ స్కోర్లో కూడా seventy nine, eighty seven, eighty nine state second ranker కూడా మన యాప్ యూజర్ అని చెప్ చెప్ గర్వంగా చెప్పగలను నేను. ఫస్ట్ ఎవరో తెలియదు నాకు, సెకండ్ ర్యాంకర్ అయితే మా వైజాగ్ అమ్మాయి, నా చెల్లి, ప్రేమగా అన్నయ్య అని పిలుస్తుంటుంది, ప్రతిరోజు డౌట్లు అడిగేది. అలాంటి ఆస్పిరెంట్స్ అయితే ముప్పై మంది ఉన్నారు అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ త్రీలో. ఈ డౌట్ వచ్చింది, దాన్ని క్లారిఫై చేయని. సో వెంటనే ఏదో రిజల్ట్ చేసేవాడిని ఇమీడియట్, నాకు ఎంత బిజీ ఉన్నా సరే. సో వీళ్ళందరూ ఒక పక్క అయితే ఒక అమ్మాయి మాత్రం, అమ్మాయి అనకూడదు ఇప్పుడు, చెల్లి లేదా మేడం, ఎందుకంటే పొజిషన్ మారిపోయింది. మీరు ప్రేమగా అన్నయ్య అని పిలిస్తే నేను ప్రేమగా చెల్లి అని పిలవగలను మరి ఇప్పుడు కూడా, మీరు మేడం అయినా సరే ఇంకేదైనా సరే. సో అయితే తను ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ అని చేసింది ఇంటర్మీడియట్ అంతా కూడా. స్కూల్ లెవెల్ కావాలి సార్ అన్నారు. నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎయిత్ నైన్త్ టెన్త్ పెట్టేశాను. వన్ రూపీ, అది కూడా డబ్బులు తీసుకోకూడదు, అందరికి ఉపయోగపడాలి. నేననే ఒక లైఫ్ అనేది ఎంతమందికి ఉపయోగపడితే అంత లైఫ్ మంచిగా ఉంటుందని ఒక చిన్న బిలీఫ్ అంతే నాది. సో పెట్టాను. ఇంగ్లీష్ మీడియంకి దాన్ని కన్వర్ట్ చేద్దాం అనుకున్న టైంలో ఖాళీ లేదు, వేరే వాళ్ళకి డేటా ఎంట్రీ వాళ్ళకి అడుగుతాం డబ్బులు ఎక్కువ తీసు అడిగేవారు. సో కుదిరే లేదు అసలు, ట్రాన్స్లేట్ చేయడం కూడా కుదరలేదు. అందువల్ల నేను ఇంగ్లీష్ మీడియం ప్రొవైడ్ చేయలేకపోయాను. ఎవరైతే తెలుగు మీడియం చేస్తా ఉన్నారో ఆ టెస్ట్ సిరీస్ అనేది తెలుగు ఎయిత్ నైన్త్ టెన్త్ అనేది ఎక్స్ట్రీమ్ అన్నారు. ఏదైతే డిఎస్సిలో ప్రశ్నలు వచ్చాయో అదే రేంజ్లో ఉంటుంది. కావాలంటే మీరు చూడండి ఇప్పుడు నైన్త్ క్లాస్ బిట్స్ అనేవి level one, level two, level three, tenth tenth class అనేది జస్ట్ లెవెల్ వన్నే పెట్టాను. ఇంకా టూ త్రీ పెడదామని లోపే ఎగ్జామ్ అయిపోయింది. It's my fault అన్నమాట, it's my bad. So ఇంకా పెడతాను మంచిగా, తెలంగాణ వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి కూడా మంచి టెస్ట్ సిరీస్ తీసుకొస్తాను. సో వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఒక అమ్మాయి మాత్రం ఇంగ్లీష్ మీడియం. తను మిగతా వాళ్ళందరూ సార్ ఇంగ్లీష్ మీడియం ఎప్పుడు తీసుకొస్తారు సార్ అని అడిగేవారు. కానీ ఈవిడ మాత్రం మీ టెక్స్ట్ బుక్లో బైలింగ్వల్ ఉంటుంది, ఒక పక్క ఇంగ్లీష్ మీడియం, ఒక పక్క తెలుగు మీడియం.
ఈ టెస్ట్ సిరీస్ చేయడం కోసం తెలుగు మీడియం చదివింది. Tenth class, eighth class, ninth class ఏవైతే పెట్టానో ఆ టెస్టులు రాయడం కోసం, కేవలం వాటి కోసమే తెలుగు వర్షన్ కూడా చదివి టెస్టులు చేసి నేను చూసేవాడిని ప్రతిరోజు. ఆబ్జెక్ట్స్ పెట్టేదన్నమాట. అన్ని ఇది ఆన్సర్ ఇది ఇది అవుద్దేమో కదని. నా టెస్ట్లో ఎలా ఉంటుందంటే అయితే ఆన్సర్ కరెక్ట్ ఉంటుంది లేదా రాంగ్ ఉంటుంది. రాంగ్ అనేది టెక్నికల్ ప్రాబ్లం వల్ల రాంగ్ ఉంటుంది తప్ప మీరు ఆబ్జెక్ట్స్ పెట్టే ఛాన్స్ కూడా ఇవ్వలే నేను. ఇది మల్టిపుల్ ఆన్సర్లు ఉండవు మన టెస్ట్ సిరీస్లో. అయితే ఆన్సర్ పక్కా ష్యూర్ అంతే, లేదంటే లేదు. ఇది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు అని డిఎస్సిలో కూడా అలా ఉందేమన్నా టెస్ట్ సిరీస్లో ఉండదు ఇప్పటికీ కూడా, చూడడానికి కావాలంటే. సో ఎన్ని టెస్ట్లు అయితే ఉన్నాయో అన్ని టెస్ట్లు కూడా కండక్ట్ అన్ని రాసింది ఆ అమ్మాయి ఎవరో కాదు, అనిత గారు, Vizag, state second rank, first rank ఎవరో తెలియదు, మేబీ మనోళ్ళు అయి ఉంటారు వాళ్ళు కూడా. సో మీ విజయంలో నేనేమైనా ఉపయోగపడ్డానా, ఎక్కడైనా ఉపయోగపడిందా సదర్న్ కిడ్స్ యాప్ అనేది? కొంచెం నేను రిక్వెస్ట్గా అడగట్లేదు, సింపతి వద్దు. నేను నిజంగా మీకు ఉపయోగపడ్డానంటే కింద కామెంట్ చేయండి. సెలక్షన్ లిస్ట్ అయిన తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత పర్లేదు, మీ యొక్క స్కోర్ కార్డ్ నాకు పెట్టండి. నాకు ఒక చిన్న ఆ సాటిస్ఫాక్షన్ అన్నమాట, ఇంతమంది సెలెక్ట్ అయ్యారు అని ఒక పెద్ద ఫ్లెక్సీ కొట్టించేసుకొని అది మన దగ్గర పెట్టుకుందాం ఒక ఇన్స్టిట్యూట్ దగ్గర, అంతే. దానికోసమే మరి ప్రతి ప్రతిసార్లు యూట్యూబ్లో ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ అలా సోదేయను, అదేదో కమర్షియల్ లాగా ఉంటుంది. ఒకే ఒక వీడియో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అంతమంది కూడా ఒక పెద్ద వీడియో పెట్టుకుంటాను. అది నాకు ఒక మెమరీ అనమాట, అంతే. ఓకేనా? కావాలంటే దానికి మానిటైజేషన్ కూడా తీసేస్తాను. నేను వీడియోలో చేయట్లేదు, ఇంక డబ్బులు ఏం వస్తుంది దాని గురించి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఒక చిన్న ఫీల్ కోసం మీరు మీ విజయంలో నేను ఎక్కడైనా zero point zero zero one percent అని యూజ్ అయ్యాను అనిపిస్తే మాత్రం మొహమాటం లేకుండా పెట్టండి. లేదు మీ వల్ల నాకు ఉపయోగం లేదనుకుంటే వదిలేయండి, నేను ఫీల్ అవను. మీ పేర్లు ఎప్పటికీ గుర్తు నాకు, ఆ నూట యాభై మూడు మంది పేర్లు కూడా. ఎన్ని టెస్టులు రాసారు కూడా చెప్పగలను. మధ్యలో ఆగిపోయి ఆగిపోయారు అన్నమాట చాలా మంది. ఆ ఫార్టీ క్వశ్చన్ కూడా చేయలేక ఆగిపోయారు. ఎందుకు ఆగిపోయారు అంటే కొంచెం టఫ్ ఉంటుంది, అది టైం అయిపోయేది. ఆ టైం పెట్టడం కూడా కారణం ఇది డిఎస్సి ఎగ్జామ్కి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఈ విధంగా అలవాటు అవుద్దనే ఉద్దేశంతో నేను ఏం చేశానంటే టైం కూడా తగ్గించాను. ఓన్లీ అంతే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను కాదు. ఆ లెవెల్కి రావాలంటే టెక్స్ట్ బుక్ చదవాలి, స్పీడ్నెస్ పెరగాలి, ఇవన్నీ చూడాలి. కాబట్టి కొంచెం టైం తగ్గించడము, టఫ్నెస్ పెంచడం ఇవన్నీ చేశాను. సో ఫైనల్గా what I'm going to say, మీ విజయంలో నా పాత్ర zero point zero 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 one percent ఉన్నా సరే మీ ఫోటో అనేది నాకు షేర్ చేసుకుంటే నేను పెట్టుకుంటా ఎక్కడ యూట్యూబ్ ఛానల్లో. So this is all about our journey from the beginning of January to right now. చాలా హ్యాపీగా ఉంది నిజం చెప్పాలంటే, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళని పట్టించుకోవడం, లాస్ట్ ర్యాంక్ పట్టి అలాగ ఉంటుంది నా దగ్గర. ఎస్ఏ బయాలజీ అయ్యావా లేదా అంతే. కేటగిరీ వన్ టూలోనే ఉన్నాయి పోస్టులన్నీ, త్రీ ఫోర్లో హై స్కూల్స్ ఉండవు. అంటే ఉంటాయి కానీ బయాలజీ బయో బయాలజీ విషయంలో చెప్తున్నాను, లూప్ ఏరియాలో ఉన్నాయి. కానీ మీరు కేటగిరీ వన్ టూ కూడా రావచ్చు, లేదా త్రీ ఫోర్ కూడా వెళ్ళొచ్చు. ఆ మొత్తం ఈ సర్వీసులు అన్ని తిరగాల్సిందే.
ఎక్సెప్ట్ మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్‌లో ఉంటే తప్ప మిగతాది ఎక్కడైనా గవర్నమెంట్ బాడీ గాని, లోకల్ బాడీ గాని, ఈ బాడీలు ఎక్కడున్నా సరే తిరగాల్సిందే, తప్పదు. అవన్నీ ఊరికే అందరూ చెప్తారు కదా! నేను చెప్పట్లేదు. వీడియో కూడా చేయలేదు. ఖాళీ లేదు. సో మీరు మీ యొక్క నేను అనిత గారితో మీరు ఒక అవకాశం ఇస్తే మాత్రం మిమ్మల్ని పరిచయం చేస్తాను. మీ యొక్క జర్నీ ఎలా ఉందనేది. మా చెల్లి స్టేట్ సెకండ్ ర్యాంక్. ఆ మాట వింటుంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగని మిగతా వాళ్ళు ఎక్కడ తక్కువ కాదు. ప్రతి అనంతపురం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, ఆహ్, నెల్లూరు, తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రతి జిల్లాలో కూడా మనోళ్ళు నాతో ఇప్పటికీ క్లోజ్‌గా ఉన్న అక్క చెల్లెళ్ళు ఉన్నారు. సో, వాళ్ళు నన్ను సార్ అని పిలవద్దు, అన్నయ్య అని పిలవచ్చు, లేదా తమ్ముడు అని పిలవచ్చు. నేను కూడా మిమ్మల్ని అదే విధంగా పిలుస్తానని. ఒక జర్నీ అయితే చాలా బాగుంది. ఆ బాండింగ్ చాలా బాగుంది. I hopefully అది will continue forever. హ్మ్. ఇది ఓకేనా? సో, ఫైనల్‌గా మీ యొక్క స్కోర్ కార్డ్ దానం చేయండి. Thank you. Thank you very much.